వదలండి. ఏంటి అలానే చూస్తున్నారు?
ఎంతసేపు చూసిన తనివి తీరని నీ ముఖాన్ని ఎంతసేపు అయినా చూస్తుండాలనిపించడం ఇంతెలా అవుతుంది? అవును, నువ్వు అడుగుతుంటే నాకు వింతగానే ఉంది. ఇంత అందమా దేవుడు నా కోసం సృష్టించాడా అని.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు?
భోంచేద్దాం.
ఇంత పొద్దునేనా? ఇంకా పూజ అయినా చేయలేదు.
పూజ చేయట్లేదని ఎవరన్నారు కమలా? నేను నిత్యం చేస్తున్నది దేవి సౌందర్యోపాసనేగా. నీ శృంగార గంగా తరంగాలలో మునిగి తేలుతూ ఈ సుందర రూపాన్ని నా మనోఫలకం మీద ధ్యానిస్తూ ఆహా ఓహో మంత్రాలతో ఆలింగన చుంబనాలతో అభిషేకిస్తూ నీ అధర సాగర మదనంలో ఉద్భవిస్తున్న అమృతాన్ని తీర్థంగా స్వీకరిస్తూ.
ఆ, ఆ, ఆ.